అందుకని మాట్లాడుతూ టైం పాస్ చేస్తాను. నేను కూడా ఇలానే పెట్టేస్తాను. Hi hi, good afternoon, welcome to my live. అందరికీ హ్యాపీ శివరాత్రి, శివరాత్రి శుభాకాంక్షలు. హైలో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్ చేసుకోండి. Don't be hide, keep comment. Hi hi అండి, త్రీ మెంబర్స్ ఉన్నారు. Don't be hide, keep comment. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్ చేసుకోండి. Don't be hide. Five members ఉన్నారు. Don't be hide. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. నాన్న మనం చేసామే దాన్ని, ఆ బొమ్మ తెచ్చేవాళ్ళు ఈవినింగ్. ఏ నాన్న జిల్లేడు పూలు తాము ప్లీజ్. వైట్ జిల్లేడు అయితే బాగుంటుందంట, వైట్ జిల్లేడే నార్మల్గా పెట్టాలంట. మా
అయ్యా ఏయ్ వద్దురక్క.
హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ యాడ్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళ నా ఛానల్ సబ్ చేసుకోండి. Don't be hide, keep comment friends. Forty seven members ఉన్నారు. Don't be hide, keep comment. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ
బోరు కొడుతుంది.
నమ శివాయ నిత్యం నమ
బోరు కొడుతుంది.
చదువుకో కాసేపు,
బోరు కొడుతుంది అంటే చదువు.
అందుకే చదువుకోమంటాను. హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో క్లారిటీ ఉందా ఫ్రెండ్స్? నిత్యం నమ శివాయ నిత్యం నమ శివాయ సర్వం నమ శివాయ. దీపు, నువ్వు నాది ముందు ఛానల్ ఉన్నప్పుడు వస్తూ ఉన్నావు కదా, అంటే నా ఛానల్ అప్పుడప్పుడు వీడియో వీడియో చేసేదానికి అలా వస్తూ ఉన్నావు కదా.
నేను ఎప్పుడు వచ్చిన?
నేను పిలిస్తే వచ్చి చేస్తూ ఉన్నాం కదా మన ఇద్దరము, పాత ఛానల్లో చేస్తున్నాం కదా, ఒక రెండు మూడు వీడియోస్ చేసాం కదా.
ఊరికే వీడియో తీయడమే నా పని అంతే లేచి.
పాత ఛానల్లో చేసాం కదా మన ఇద్దరం, ఒక రెండు వీడియోస్ ఉన్నాయిలే మన ఇద్దరివి. ఇప్పుడు ఈ ఛానల్లో ఒక వీడియో చేద్దామా?
ఏంటి సౌండ్? అలా కాలు ఊపకూడదు మంచం మీద కూర్చొని, తప్పది. No bad habit.
సర్లే, టీవీ చేసుకో.
ఏంటి కామెంట్స్? హాయ్ హాయ్ అండి శ్రీనివాస్ గారు, hi, good afternoon. No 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 Deepu,
No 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 no.
please please Deepu. Hi hi Srinivas గారు, good afternoon, welcome to my live. How are you? I'm fine అండి. How are you? I'm fine Srinivas Srinivas గారు, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ శివరాత్రి, శివరాత్రి శుభాకాంక్షలు. కాసేపు అంతే, తక్కువ టైమే పెడతాను, బోరుగా ఉందని పెట్టేసి.
Hi hi Rani, hi, good afternoon. Good afternoon Seenu అన్న, ఎలా ఉన్నారన్న? బాగున్నారా? టీ కాఫీ తాగారా? భోజనం చేసారా? ఎలా ఉన్నావు? నేను బాగున్నానన్న, మీరు ఎలా ఉన్నారన్న? హ్యాపీ శివరాత్రి శుభాకాంక్షలు శ్రీనివాస్ అన్న. లంచ్ చేసావా? నిన్నో అన్న, ఫాస్టింగ్ ఫాస్టింగ్ ఫాస్టింగ్. మీరు తిన్నారన్న? ఏం తిన్నారు? ఏం స్పెషల్ చేశారు వదినమ్మ? టీ తాగాను రాణి. నేను ఇప్పుడు పాలు తాగానన్న. Same to you Rani, thank you thank you అన్న. ఇప్పుడే పాలు తాగాను. కొంచెం బోరుగా ఉంది, నిద్ర వచ్చేట్టుగా ఉందనేసి లైవ్ పెట్టేసా. కాసేపు అలా మాట్లాడి టైం స్పెండ్ చేద్దాం అనేసి. మళ్ళీ ఇంకాసేపు తర్వాత ఇంకా పొలం దగ్గరికి వెళ్ళిపోదాం అంటే అటు అటు టైం స్పెండ్ అయిపోతుంది. మీరేం తిన్నారన్న? ఏంటి స్పెషల్? లంచ్ ఏం చేశారు? తిన్నాను రాని, శనగపప్పు ఉల్లి కాడల. ఎస్ చెప్పారు కదమ్మా, ఆఫ్టర్నూన్ మర్చిపోయా. శనగపప్పు ఉల్లి కాడల కర్రీ సూపర్ సూపర్ కర్రీ అన్న, బాగుంటుంది. Like done fifth, thank you thank you అన్న, thank you so much. Night నిద్ర మేల్కొందాం అనుకుంటున్నానన్న, ఏమైతుందో తెలియదు. ఓం నమ శివాయ. ఆయన మీద భారం వేసేసి కంటిన్యూ చేయటమే అంతే, ఇంక మన చేతుల్లో ఏం లేదు, అంతే కదా. ఏయ్
మా ఇప్పుడు చూడు, నువ్వు మాట్లాడితే కాదు వాళ్ళు మాట్లాడేది.
ఓ ఆహా, అది సౌండ్ వినిపిస్తే మళ్ళీ స్ట్రైక్ పడిపోతుంది. ఓం ఓం నమ శివాయ. అంతే అంతే అన్న, ఓం నమ శివాయ అంటూ కంటిన్యూ అయిపోవడం అంతే.
దేనికే? బండి పైన సైకిల్కే.
పొలం పనులు ఏమున్నాయన్న? పొలం పనులు ఏం చేస్తున్నారు? దేనికిరా?
దిల్లు కొడుతున్నా.
అదే దేనికి?
చెప్తా.
యా దిలీపా?
గోపాల కొడుకు.
దేనికి అడిగి అల్లుడు ఏం చేస్తున్నాడు రాని? ఇదిగో టీవీ చూస్తున్నాడు అన్న, క్రికెట్
ఆఫ్ చేసిన.
ఆపేశాడంట. ఇదిగో అక్కడ.
అసలు ఫేస్ చూపిరంటే కూడా చూపెట్టడం లేదు. చూసారా నా అల్లుడిని? ముందు వైట్ షర్ట్ వేసుకుని ముందు వచ్చాడు చూడు పెద్దవాడు, వాడే నీ అల్లుడు. సిగ్గు అస్సలు రావడం. ఫస్ట్ చేసేవాళ్ళం మొన్న. పాత ఛానల్ పోయింది కదా, దాంట్లో ఒక రెండు మూడు వీడియోస్లో ఉన్నాడు. చిన్నప్పుడు అయితే బాగా చేసేవాడు ఇలాంటి వీడియోస్. హ్యాపీగా వీడియో తీద్దాం రా అంటే పరిగెత్తి వచ్చేసేవాడు. అదేంటో ఇప్పుడైతే వీడియో చేద్దాం రారా అంటే నాకొద్దు. సరే కనీసం ఫేస్ అన్నా చూపివరా వాళ్ళకి అంటే ఆహా, అస్సలు చూపిడు. మాట్లాడమంటే కూడా మాట్లాడడు. ఏం చేస్తున్నారు పొలం పనులు ఏమున్నాయి ఇప్పుడు? సిగ్గు. ఆ. కొంచెం అంటే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాం కదన్నా, పైగా అప్పుడప్పుడు మధ్యాహ్నం మధ్యాహ్నం కాసేపు అటు పడుకొని లేస్తున్నాను. ఇప్పుడు పడుకోలేదు కదా, కొంచెం నిద్ర వచ్చేట్టుగా ఆవులింపులు నిద్ర వస్తుంది. అందుకని కాసేపు ఇలా లైవ్ పెట్టి కాసేపు మాట్లాడుతూ టైం స్పెండ్ చేసా అంటే నిద్ర పోతుంది అనేసి పెట్టాను. ఇవాళ పనులు లేవు రాని. పనులని కాదు, మామూలుగా జన్న మిరపతోట వేశారన్న? మిరపతోట వేశారా? బంతిపూలు ఇవి కదా ఎక్కువ. మిరపతోట వేశారన్న? ఏం లైవ్లో పోను, తలకాయ నొప్పి వస్తుంది. పడుకోరాని, రాత్రి జాగారం చేయాలి కదా. వా పడుకోకూడదన్నా, పడుకోకూడదు. ఈరోజు మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ రేపు నైట్ దాకా పడుకోకూడదంట. బంతి తోట మనది కాదు రాని. అవునా, బాగుంది. ఈ రోజు నుంచి రేపు నైట్ దాకా పడుకోకూడదు.
రేపు మార్నింగ్ తినేవచ్చు. రేపు మార్నింగ్ అంటే పూ ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని రేపు మార్నింగ్ తిన టిఫిన్ చేసుకుని తినాలన్నా మళ్ళీ తినచ్చు. పడుకొని మాత్రం పడుకోకూడదు. రేపు నైట్ పడుకోవాలి. రేపు నైట్ త్వర త్వర త్వరగా పనులన్నీ చేసుకొని ఏడు ఏడున్నరకంతా పడుకునే వాళ్ళ. ధను హర్షారాణి హాయ్ అండి ధను గారు, good afternoon, welcome to my live. అందుకనేసి పడుకోకూడదనే కొంచెం లైవ్ పెట్టామంటే మాట్లాడుతూ ఉంటే కొంచెము నిద్రపోతుందని. దేవుడా నాకు అంత ఓపిక లేదు రాని నీలాగా. అన్న వీడియో క్లారిటీ లేదా? అన్న వీడియో క్లారిటీ ఉందా లేదా చెప్పండి ఒకసారి. పర్వాలేదు. ఇప్పుడన్నా ప్లీజ్ ధను గారు మంచిగా పెట్టండి. నో నో బయట వెళ్తా. హాయ్ రా, హాయ్ హాయ్ తులసి అక్క, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ తులసి అక్క, welcome to my live. కొంచెం క్లారిటీ తక్కువ ఉంది, బయట కూర్చుంటాను నేను. తులసి హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు సీను అన్న. ఎప్పుడన్నా fifth like, thank you thank you so much అక్క. ఇప్పుడా ఇప్పుడుందా తులసి అక్క? Welcome welcome to my live. Tea tea coffee తాగారా తులసి అక్క? కంప్యూటర్ ఒక పొద్దు ఉన్నావా చెల్లి? అన్నయ్య హాయ్, తిన్నారా అంటున్నారు తులసి అక్క. తిన్నాను తులసి అన్నారు అన్న. కొట్టుకో రావద్దా నన్ను దూరంగా ఏమో. ఓకే, ఫాస్టింగ్ నా ఈరోజు? ఎస్.
అవును అన్నయ్య. బాయ్ రాని తులసి, మళ్ళీ వస్తాను. Okay okay bye bye. Thank you thank you so much అన్నయ్య. లైక్ వచ్చి లైక్ చేసి సపోర్ట్ చేసినందుకు. తులసి అక్క మీరు కూడా ఫాస్టింగా? పిన్నం కొడిపోయిందా?
ఆపిడి పోయి ఇంటికాడ ముట్టుకొస్తాను.
మధ్యాహ్నం అన్నం ఎత్తుకుని పోయిందామా?
పోయి వచ్చాక మిషన్ ఉండాలి.
ఉండేదైతే ఆడ వాళ్ళు వచ్చేదాకా.
ఇబ్బంది.
సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు. హైట్లో ఉంది కానీ ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది. కొత్తగా చూసే చేసుకోండి. Don't be hide friends, keep comment.
ఇంకొక ఎయిట్ మినిట్స్ లైవ్ ఏం చేస్తాను. ఏరా యాడికి ఎత్తుకోమన్నావా?
దిల్లు.
వాళ్ళ ఇంటికి ఎత్తుకోవాలంటున్నా. గాలి పంప్, సైకిల్ పంప్. అందరి చిందర అందం, అందం. Hi hi Siri sister, తిన్నారా సిస్టర్? లేదు సిస్టర్, ఫాస్టింగ్ టుడే. మహాశివరాత్రి శుభాకాంక్షలు sister. Thank you thank you so much sister. మీకు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు సిస్టర్. ఎలా ఉన్నారు సిస్టర్? బాగున్నారా? భోజనం చేశారా? నేను ఫాస్టింగ్ సిస్టర్, టుడే ఫాస్టింగ్ ఉన్నాను. కామెంట్ అంటున్నారు. Thank you thank you sister. మీరు తిన్నారా? హాయ్ ఆల్ ఫ్రెండ్స్ అంటున్నారు సిరి సిస్టర్. మీరు తిన్నారా సిరి సిస్టర్? వాళ్ళు అక్కడే ఉంటారు, కామెంట్ చేయరు, లైక్ చేయరు, సపోర్ట్ చేయరు. బాగున్నాను సిస్టర్, మీరు బాగున్నారా? బాగున్నాను సిస్టర్, బాగున్నాను బాగున్నాను సిస్టర్. తినేసా సిస్టర్. ఏం స్పెషల్ చేశారు సిస్టర్ ఈరోజు? స్పెషల్ ఏంటి? హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, నైన్ మెంబర్స్ ఉన్నారు. Don't be hide, keep comment.
Mushrooms curry ఈరోజు తినకూడదు కదా సిరి సిస్టర్, ఈరోజు శివరాత్రి కదా, తినకూడదు కదా మష్రూమ్స్. తినచ్చా mushrooms? Bye sister. Okay okay bye bye sister. Thank you thank you so much sister. Live వచ్చి లైక్ చేసి సపోర్ట్ చేసినందుకు. బాయ్ సిరి సిస్టర్. అమ్మంటే మెరిసే మేఘం కురిసేవాన, నాన్నంటే నీళ్ళ కోసం తల వంచేనా, నువ్వే నాలో ప్రాణం, నువ్వే నా ఆశాదీపం. నేనంటూ బాయ్.
ఇల్లు ముయ్, ఇల్లు ముయ్.
అమ్మలో నిలవాలను, నాన్నలో నిలవాలను, అన్నీ. Okay friends, thank you thank you so much. Live వచ్చి లైక్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you so much. Bye. ఇంకా నా నిద్ర గాన్, నా నిద్రపోయింది. ఇంక పోయి కొంచెం పూలు ఉన్నాయి, పూలు కోసుకుంటూ కట్టుకుంటూ అలా అలా టైం పాస్ చేస్తా. బాయ్. మీ బంధానికి.